ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21 తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha rasi వారికి 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల చాలా కాలంగా నిరుద్యోగులుగా ఉన్న వారికి వారు కోరుకున్న విధంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. దీంతో వారికి ఆర్థికంగా మేలు జరగడంతో పాటు రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది. అయితే అందుకోసం తమ వంతు కృషి చేయాలని సూచన. ఇక simha rasi వారికి ఈ వారం ప్రారంభం చాలా బాగుంటుంది. వ్యాపారంలో విస్తరణ ఉండవచ్చు. మీరు స్నేహితులతో సరదాగా మరియు వినోదాత్మకంగా గడుపుతారు. మీ అసలు ఆలోచనల్ని ప్రజలు అభినందిస్తారు. సాహిత్యం మరియు సినిమాతో సంబంధం ఉన్న వ్యక్తులు కొత్త ప్రాజెక్టులని పొందవచ్చు. సబార్డినేట్ ఉద్యోగులు మీకు చాలా లాభదాయకంగా ఉంటారు. నిర్మాణ పనులతో సంబంధం ఉన్న వ్యక్తులు లాభాల్ని పొందుతారు. ఉద్యోగంలో ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆదివారం, సోమవారం మరియు శుక్రవారం చాలా ఆహ్లాదకరమైన రోజులు. అయితే ఈ వారం పిల్లల భవిష్యత్తుపై ఆందోళన ఉంటుంది. పిల్లల పెంపకంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కఠినమైన పదాల్ని ఉపయోగించడం మానుకోండి. నమ్మదగిన వ్యక్తులు ద్రోహం చేయవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. భూమి మరియు ఆస్తికి సంబంధించి పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. పనిలో బిజీగా ఉండడం వల్ల మీరు మీ కుటుంబానికి సమయం ఇవ్వలేరు. మీరు చేదు పదాలను ఉపయోగించడం మానుకోవాలి. మీ ఆలోచనల్ని ఇతరులపై రుద్దకండి. మంగళవారం రుణాలు ఇవ్వడం మానుకోండి. శనివారం కొన్ని ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు గణేష చాలీసాని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 24వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.